రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారి దేవస్థానంలో శ్రీ పార్వతీ పరమేశ్వరుల కళ్యాణ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. సోమవారం ఉదయం ఏడు గంటల ఐదు నిమిషాలకు తీర్థరాజస్వామి పూజతో మొదలై దేవతావాహనం, ధ్వజారోహణం, ఎదుర్కోలు వంటి కార్యక్రమం అనంతరం ఆలయ చైర్మన్ గెస్ట్ హౌస్ ముందు ఏర్పాటు చేసిన ప్రత్యేక వేదికపై గోపన్నగారి సురేష్ శర్మ, నాగలక్ష్మి దంపతులు కన్యాదాతలుగా వ్యవహరించగా సరిగ్గా మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాలకు పార్వతీ పరమేశ్వరుల కళ్యాణ క్రతువును ఆలయ అర్చకులు, వేద పండితులు కన్నుల పండగగా జరిపించారు.
ప్రథమదౌ ఏతద్ యో బిభర్తి దాక్షాయణం హిరణ్యం స జీవేషు వృణుతే దీర్ఘమాయుః. అపాం తేజోజ్యోతిరోజో బలం వనస్పతి ఈనాముతవీర్యాణి ఇంద్ర ఇవేంద్రియాణ్యధీధారయామో అస్మిన్ తద్దక్షామానో బిభరద్ధిరణ్యం సమాహానాం మాసామృతుభిష్ట్రాభజం సంవత్సరస్య పయాసా వికుర్వీ ఇంద్రాగ్ని విశ్వే.
ఎంతమంది వచ్చారు, ఇక్కడ ఎంత ఎట్లా జరుగుతుంది మొత్తం చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వీణా, మేము జనగామ నుంచి వచ్చాము. ప్రతి సంవత్సరము శివ కళ్యాణంలో పాలు పంచుకోవడం మాకు ఒక గొప్ప వరంగా మేము మా ట్రాన్స్జెండర్లు అందరము భావిస్తామండి. ప్రతి ఏటా ఇక్కడికి వచ్చి కొన్ని సాంప్రదాయాలు మా ట్రాన్స్జెండర్స్ కొన్ని ఒక ప్రత్యేక నియమాలు కొన్ని పాటించి మా గురువు గారితో అతనే ఆ శివయ్య స్వరూపంగా భావించి తనతో మేము పసుపు కొమ్ము కట్టించుకొని తలంబ్రాలు పోసుకోవడం అనేది మాకు ఒక గొప్ప వరంగా మేము భావిస్తాము. అందరికీ తెలంగాణ ప్రజలందరికీ శివ కళ్యాణోత్సవ శుభాకాంక్షలు అండి. ఆ పరమేశ్వరుని అనుగ్రహం మన అందరిపైన ఉండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హర హర మహాదేవ శంభో శంకర.
అంటే ఇప్పుడు మీరు గత సంవత్సరం కూడా వచ్చారా, ప్రతి సంవత్సరం వచ్చారా?
ఆ, వస్-
స్వామివారికి ఏమేమి సమర్పించారు, ఎట్లా అనిపిస్తాం?
మేము అంటే అది కమ్యూనిటీస్ బట్టి ఉంటుంది. జోగిని వ్యవస్థ ఒకలాగా సమర్పిస్తారు, శివశక్తులు ఒకలాగా సమర్పిస్తారు. మా ట్రాన్స్జెండర్స్ కొన్ని కొన్ని నియమాలు మాకు డిఫరెంట్గా ఉంటాయి.
అంటే మీరు ఇప్పుడు ఎంతమంది వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు, ఎట్లా ఫీల్ అవుతున్నారు? గతంతో పోలిస్తే ఎలా జరిగింది కళ్యాణం?
గతంతో పోలిస్తే ఇప్పుడు చాలా ఘనంగా జరిగింది. మా ట్రాన్స్జెండర్స్ కూడా గుర్తించి మాకంటూ సపరేట్ ఒక విభాగాన్ని కల్పించి మాకు ఎలాంటి పబ్లిక్తో డిస్టర్బెన్స్ లేకుండా మాకు మేమే సంతోషంగా జరుపుకునే విధంగా మాకు సపరేట్ ప్లేస్ కూడా కేటాయించారు. మేము దానికి చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నామండి.
కూడా కళ్యాణ వేదికపైకి ఎవరు కూడా ఎక్కొద్దండి, కిందికి దిగవలసిందిగా కోరుచున్నాము.
ఈ శివ కళ్యాణోత్సవ సందర్భంగా మేము తెలియజేసి తెలియపరుస్తుంది ఏంటంటే మన తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఆ శివయ్య అనుగ్రహం ఉండి అందరి ఇళ్లలో సుఖ సంతోషాలు సౌభాగ్యాలు కలగాలి. ఆ పరమేశ్వర అనుగ్రహము అందరిపైన ఉండాలని మేము అందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. హరహర మహాదేవ్ శంభో శంకర.
పార్వతీ రాజరాజేశ్వర స్వామివారి కళ్యాణోత్సవము అత్యంత వైభవంగా నిర్వహించుకోవడం జరిగింది. పొద్దుటి నుంచి కూడా స్వామివారి కళ్యాణం కోసం అని చెప్పి భక్తులు వేచి చూస్తున్నారు. ఆ కళ్యాణోత్సవాన్ని అందరూ కూడా తిలకించేలాగా మేము స్క్రీన్స్ ఏర్పాటు చేశాము. తర్వాత లైవ్ స్ట్రీమింగ్ ఏర్పాటు చేశాము. తర్వాత భక్తులందరూ కూడా సపరేట్ సపరేట్ గ్యాలరీస్ ఏర్పాటు చేశాము. గ్యాలరీస్లో బటర్ మిల్క్, మంచినీరు, అలాగే ఫ్రూట్స్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. తర్వాత ఈ కళ్యాణోత్సవం తర్వాత భక్తులందరూ కూడా అన్నప్రసాద వితరణ కూడా జరుగుతుంది. ఆ అన్నప్రసాదంలో కూడా భక్తులు పాలు పంచుకుంటున్నారు. పంతొమ్మిదో తారీఖు రథోత్సవం జరుగుతుంది. రథోత్సవంలో కూడా ఇదే రకంగా భక్తులు పాలు పంచుకోవాలని కోరుతున్నాము. ఇరవై తారీఖు ఈ పూర్ణాహుతి పూర్ణాహుతితోటి ఈ యొక్క కళ్యాణోత్సవంలో పూర్తవుతాయని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా సహకరించిన మీడియా వారికి, భక్తులకి, వారి పోలీస్ అధికారులకి, ప్రజాప్రతినిధులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. Thank you very much.
భక్తులు గమనించవలసిందిగా కోరుచున్నాము.
అందరికీ నమస్తే అండి. నా పేరు లైలా. నేను తెలంగాణ హిజ్రా ట్రాన్స్జెండర్ కమిటీ రాష్ట్ర అధ్యక్షురాలని.
కళ్యాణ వేదిక పైన ఉన్నటువంటి భక్తులందరూ కూడా కిందికి దిగవలసిందిగా కోరుచున్నాము.
ఈ రోజు దక్షిణ కాశీగా పిలువబడే శ్రీ రాజరాజేశ్వరి ఆలయంలో శివపార్వతుల కళ్యాణం జరగడం ఇది మా కమ్యూనిటీ యొక్క స్పెషల్ పండగ.
కళ్యాణ వేదిక పైన ఉన్నటువంటి భక్తులందరూ కూడా కిందికి దిగవలసిందిగా విజ్ఞప్తి.
ఇది ఈ రోజు అదేవిధంగా శ్రీరాముని కళ్యాణం రోజు మాకు స్పెషల్ కళ్యాణం జరుగుతుంది.
కళ్యాణ వేదిక పైన ఉన్నటువంటి భక్తులందరూ కూడా కిందికి దిగవలసిందిగా విజ్ఞప్తి.
ఇది ట్రాన్స్ మహిళలకు, శివశక్తులకు, జోగినులకు ఒక ప్రత్యేకమైన దినము. ఇది మేము శివపార్వతుల్లాగా భావించుకునే మేము శివుడి కళ్యాణం రోజు వచ్చేసి మా కళ్యాణం లాగా భావించి శివుడికి పార్వతికి ఎలాగ కళ్యాణం జరిపిస్తారో మేము కూడా అలాగే జీలకర్ర బెల్లము తలంబ్రాలు పోసుకొని తాళిబొట్టు కూడా కట్టుకొని మేము ఇక్కడ శివుడితో మాకు కళ్యాణం జరిగినట్టుగా భావిస్తాము. ఇది నిజంగా తెలుగు చరిత్రలోనే, మన భారత చరిత్రలోనే ఇది ఒక గొప్ప సాంప్రదాయము. ఇది ట్రాన్స్ మహిళలకు కానీ జోగినులకు, శివశక్తులకు ఇది ఇండియాలోనే ఇది ఒక స్పెషల్ కల్చర్గా ఉంది. ఇది ఇంకా అభివృద్ధి చెందాలి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చాలా వసతులు కల్పించింది. స్పెషల్గా మా జోగిని శివశక్తి మహిళలకు స్పెషల్ క్యూ లైన్స్, అదేవిధంగా స్పెషల్గా కూర్చోవడానికి బ్యారెక్లు ఏర్పాటు చేశారు. మాకు అన్ని రకాల వసతులు కల్పించారు. తెలంగాణ ప్రభుత్వానికి అదేవిధంగా దేవాదాయ శాఖ వాళ్ళందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
నా పేరు మంజుల.
కొంచెం వచ్చి మొత్తం.
మేము కరీంనగర్ నుండి వచ్చాము. మేము ఒక గ్రూపుగా ఒక పది మంది సభ్యులతో కూడి వేములవాడ రాజరాజేశ్వర కళ్యాణానికి వచ్చినాము. ప్రతి సంవత్సరము మేము దర్శనానికి వస్తాము, మళ్ళీ కళ్యాణానికి వస్తాము. ఈ ఈ పది సంవత్సరాల నుంచి ఇంత క్రౌడ్ లేదు. శివ కళ్యాణము అంటే పార్వతి అనే ఒక ధారణ చేసుకున్న ప్రతి ఒక్క వ్యక్తి, ఆడ మొగ చిన్న పెద్ద అనే తే తారతమ్యం లేకుండా శివయ్య అనే దా లింగధారణ చేసుకున్న వారు ప్రతి ఒక్కరు ఖచ్చితంగా ఈ శివ కళ్యాణానికి వస్తారు. వచ్చి ఖచ్చితంగా స్వామిని దర్శించుకుంటారు, ఆయన ఆశీస్సులను పొందుతారు. అందరూ బాగుండాలి, మనం అందులో మనం ఉండాలి.
నా పేరు స్వప్న. మేము కరీంనగర్ నుంచి వచ్చినాము. మేము ఇప్పుడు ఇక్కడికి రాబట్టి ట్వెల్వ్ ఇయర్స్ అవుతుంది. ట్వెల్వ్ ఇయర్స్ నుంచి వస్తాము. మా కరీంనగర్లో విద్యానగర్, దాదాపు మా విద్యానగర్ మొత్తం ఇక్కడే ఉంది. అంటే శివ కళ్యాణం అంటే ఒకప్పుడు తెలియదు, ఓన్లీ శ్రీరామనవమికి రావడం అంతవరకే తెలుసు. కానీ ఇప్పుడు అందరికీ భక్తులకు తెలిసిపోయింది. ప్రతి ఒక్కరు వస్తున్నారు. అసలు క్రౌడ్ అయితే అక్కడ ఎక్కడ పడిపోతారో అని చెప్పేసి భయంగా ఉంది. చాలా క్రౌడ్ ఉంది. కాకపోతే ఈ కళ్యాణానికి రావడం మాకు అందరికీ చాలా హ్యాపీగా ఉంది.
అంటే గతంతో పోలిస్తే ఇప్పుడు ఎలా జరిగింది కళ్యాణం? మీరు గతంలో కూడా వచ్చారా? మీరు ఎంతమంది వచ్చారు? మీరు ఎట్లా ఫీల్ అవుతా ఉన్నారు ఇప్పుడు దర్శనం?
మేము ఇప్పుడు ఫిఫ్టీన్ మెంబర్స్ వరకు వచ్చినాము. అంటే అంతకుముందు కంటే ఇంకా ఈసారి ఫ్రీ బస్సు అందరికీ అది ఎక్కువ తెలిసిపోవట్లే. మళ్ళీ పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఎక్కువ క్రౌడ్ ఎక్కువ ఉంది ఈసారి. ఇంకా
శివ కళ్యాణం అంటే ఎక్కువ తెలిసేది కాదు, ముందు ముందు ఇప్పుడైతే ఎక్కువ తెలుస్తుంది.
తెలిసిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఫ్రీ బస్సు ఇంకా లేడీస్కి అది ఒక వరం అయిపోయింది కాబట్టి ఇంకా మంది క్రౌడ్ ఎక్కువ వచ్చింది. పాపం ముసలోళ్ళు అయితే బాగా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి వాటర్ లైన్లలో వాటర్ కొంచెం కరెక్ట్గా లేకపోవట్లా చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఆ, అంటే చ- మీరు ఏమన్నా స్వామివారికి ఏమన్నా సమర్పించారా? మీరు కళ్యాణం ఓన్లీ చూసేందుకు కళ్యాణం జరిపించుకోవడానికి వచ్చారా?
ప్రతి ప్రతి సంవత్సరము మేము ఓడు బియ్యము అమ్మవారికి వస్త్రాలు తీసుకొస్తాము.
ఓడి బియ్యము
ఎట్లా అనిపిస్తుందమ్మా?
చాలా సంతోషంగా బాగా అండి.
చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఇయర్ కంపల్సరీ వస్తాము అందరము. చాలా సంతోషంగా ఉంది. ఆ దేవుడి దయ వల్ల అందరం బాగున్నాం, అందరూ బాగుండాలి.
నా పేరు ప్రత్యూష, నేను నిజామాబాద్ డిస్టిక్ నుంచి వచ్చాను. ఈ కళ్యాణంకి వచ్చిన ప్రజలందరికీ సేవ చేయడానికి వచ్చామండి మేము. ప్రతి ఒక్కరూ వాళ్ళు వాళ్ళు ఉన్న ప్లేస్లలో కూర్చోవడం, మేము పళ్ళు పలహారాలు అందించడము, కళ్యాణాన్ని చూసి చాలా తరించామండి. చాలా భక్తజనం వచ్చారు.
స్వామివారికి సేవ అంటే భక్తులకు సేవ చేయడం అంటే స్వామివారికి సేవ చేయడం, మానవ సేవ మాధవ సేవ. దాన్ని ఎలా ఫీల్ అవుతా ఉన్నారు? ఈ ఆలోచన మీ ఎట్లా వచ్చింది? మీరు ఏదైనా ట్రస్ట్ ద్వారా వచ్చారా, ఏదైనా సంస్థనా, ఎట్లా అనేది?
ఆ, అవునండి, మేము ట్రస్ట్ ద్వారానే వచ్చాము. ఓ, మాకు ఒక యూనిట్ ఉంటుంది, ఆ యూనిట్ మమ్మల్ని తీసుకొచ్చింది. ప్రతి సంవత్సరం ఏ సేవ అయినా చేయడానికి వాళ్ళు ఇన్వైట్ చేస్తారు, ఇష్టం ఉంటే రావచ్చు. మాకు అది నచ్చింది. ఈ సేవలో వచ్చి పాల్గొనడం, ప్రజలకి సేవ చేయడము, ఈ కళ్యాణాన్ని చూసి ఆనందించడం జరిగింది. Thank you.
అంటే ఈ పేదల దేవుడు ప్రతి సంవత్సరం రాజన్న సన్నిధిలో శివరాత్రి తర్వాత శివ కళ్యాణం జరుగుతుంది. ఎక్కడైనా శివరాత్రి రోజు శివ కళ్యాణం జరుగుతుంది. ఇక్కడ ఇది స్పెషల్.
అవును
మీరు ఎట్లా భావిస్తా ఉన్నారు స్వామివారు?
అవును, ఇది కొత్తగా ఉందండి. నేను కూడా ఫస్ట్ టైం చూసాను. అడిగాను కూడా, హోలీ తర్వాత ఫైవ్ డేస్కి కళ్యాణం జరుగుతుందంట. యాక్చువల్లీ ఎప్పుడు శివరాత్రికి జరుగుతుంది. మేమైతే ఇక్కడ కళ్యాణానికి రావడం ఫస్ట్ టైము, కానీ చాలా బాగుందండి. ఎప్పుడు ఇలానే రావాలని కోరుకుంటున్నాం.
ఈ కళ్యాణ నేపథ్యంలో ఐదు రోజుల కళ్యాణం కదా, ఈ కళ్యాణ నేపథ్యంలో ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, ఎట్లా అనిపిస్తా ఉంది మీకు ఈ ఏర్పాటు?
చాలా బాగుందండి. ఇక్కడ దేవస్థానం వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు మ్, ప్రజలకి మజ్జిగతో పాటు ఉన్న లేకున్నా ఇంకా ఎక్స్ట్రా తెప్పించారు, పండ్లతో సహా. లోపలున్న వాళ్ళకు కూడా వెళ్ళి మాతో ఇప్పించారు. ఇక్కడ పోలీస్ సిబ్బంది అయితే చాలా కష్టపడ్డారు. వాళ్ళు ఫస్ట్ నుంచి నిలబడితేనే ఉన్నారు. వాళ్ళు కూడా వాళ్ళ సేవను, ఇంకా మాలాంటి సిస్టర్స్, అక్కలు చెల్లెలు అందరూ ఇక్కడ పాల్గొనడం జరిగింది. సేవ చాలా ఆనందంగా ఉందండి.
ప్రాళేయాచల చంద్రకుండ ధవలం నిరభేర ప్రభు భస్మాభ్యక్తమనంగ దేగదగనకం పశ్చిమం. భక్తులందరూ కూడా భవేషణ విమసానో అత్యన్నాభాయా పదయా. ఈరోజు ఎంతో శుభ దివసం. ప్రతి సంవత్సరం.